రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, mukesh ambani కొడుకు anant ambani వెడ్డింగ్ అయితే జరగబోతుంది. అయితే ఈ నేపథ్యంలో అతని గురించి నెట్టింట చర్చించుకుంటున్నారు. అంటే తన మెయిన్గా తన హెల్త్ ఇష్యూస్ గురించి, అంటే ఎంత లావుగా ఎలా అయిపోయారు, చాలా మేజర్ హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కూడా అంటున్నారు. అయితే కొన్ని పుకార్లు కూడా రావడం చూస్తున్నాం, ఎక్కువ కాలం కూడా ఆయన బతకడు అన్నట్టు కూడా. అసలు దీంట్లో నిజమెంత ఉంది, అసలు ఏమైంది సార్ ఆయన హెల్త్కి సంబంధించి?
యా, హెల్త్ గురించి చెప్పుకునే ముందు anant ambani తను వచ్చి mukesh ambani, నీతా అంబానీల చిన్న కొడుకు.
అవును.
అంటే మొదటి కొడుకు ఆకాష్, రెండో అమ్మాయి ఈషా, మూడో అబ్బాయి anant ambani. అబ్బాయికి ఇరవై ఎనిమిదేళ్ళు అని చెప్తున్నారు. సో ఈ అనంత్ అంబానీకి మొన్న ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ మూడు రోజులు గుజరాత్లో జామ్నగర్లో జరిగింది. సో ఈ ప్రీ వెడ్డింగ్స్ అనేవి ఈ మధ్యకాలంలో దేశంలో కావచ్చు లేదా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక సంచలనమైన ఈవెంట్గా చెప్పుకోవచ్చు. అంటే ఇంత పాపులర్ ఈవెంట్ ఈ మధ్యకాలంలో జరగల. చాలామంది పోస్టులు పెడుతున్నారు ఇది రామ ప్రతిష్ఠ కంటే కూడా పెద్దగా జరిగిందని. సో ఆ స్థాయిలో జరిగిందనేది అయితే వాస్తవమే. అంటే దీనికి దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు ఈ ఏర్పాట్లకి, ఫంక్షన్, ఈ మూడు రోజుల ఫంక్షన్కి. అంటే ఒక మూడు వందల చార్టెడ్ ఫ్లైట్లు వచ్చాయని చెప్తున్నారు. సో ఒక లక్ష మందికి వీళ్ళు అన్నదానం చేశారు. చాలా ప్రముఖులు, ముఖ్యంగా రెహానా అని తన రెహాన్ మన రెహానా
అవును.
పాప్ సింగరు, ఆమె వరల్డ్లో టాప్ టెన్లో ఉంటుంది. సో ఆమెకు యాభై రెండు కోట్లు ఇచ్చి ఆమె ప్రదర్శనకు పిలిపించారని చెప్తున్నారు. అట్లాగే ఇక్కడ కూడా ఇండియా నుంచి కూడా అనేక మంది సెలబ్రిటీలు వెళ్ళారు. షారుఖ్ ఖాన్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, అమీర్ ఖాన్ కావచ్చు, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్, ఇలా ఇంకా చాలామంది, మన శ్రీదేవి కూతురు చేస్తుంది కదా జాన్వీ కపూర్, ఇలాగే చాలామంది అయితే అక్కడ అటెండ్ అయ్యారు.
జాన్వీ కపూర్.
ఆంధ్ర మన ఆంధ్ర తెలంగాణ నుంచి మన రామ్ చరణ్ అండ్ ఉపాసన ఇద్దరు కూడా వెళ్ళారు. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళకి అక్కడ మూడు రోజులకి వసతులు కావచ్చు, తర్వాత ఫ్లైట్లు కావచ్చు, సపరేట్ ఎయిర్పోర్ట్ క్రియేట్ చేయడం కావచ్చు, ఆ ఉన్న జామ్నగర్ దీన్ని డెవలప్ చేసి ఇవన్నీ చేశారు. ఇంకా గిఫ్ట్లు కూడా అతని వాచే అరవై మూడు కోట్లని, ఇంకా కాస్ట్యూమ్స్ కోట్లని, ఆ అమ్మాయికి ఇచ్చిన గిఫ్ట్గా ఇచ్చిన కారు మూడున్నర నాలుగు కోట్లు బెంట్లే కారు అని, ఇలాగా రకరకాలుగా వెడ్డింగ్ మీద రకరకాలుగా వస్తుంది. రెండు వేల ఐదు వందల రకాల వంట వంటకాలు, ఇలా రకరకాలుగా మీడియా రాస్తుంది. ఏది నిజము ఏది ఎంత అనేది తెలియదు. కానీ మామూలుగా అయితే ఇవాళ దేశంలో ప్రతి డబ్బున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాగే రిచ్గా చేసుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ స్థాయిలో.
అవును.
సో వెడ్డింగ్స్ అనేవి ఒక మల్టీ బిలియన్ డాలర్ల బిజినెస్ అయిపోయింది. ఆ మధ్య కూడా మన ప్రధానమంత్రి మోడీ ప్రకటన ఇచ్చాడు, డెస్టినేషన్ వెడ్డింగ్స్ చేసుకోకండి, ఇండియాలోనే చేసుకోండి అని. మేబీ వీళ్ళు ఇండియాలోనే, అది కూడా వాళ్ళ సొంతూరు జామ్నగర్లోనే పెళ్లి చేసుకోవడానికి అది కూడా ఒక ఇన్స్పిరేషన్ అని చెప్తున్నారు మోడీ చెప్పింది. ఎందుకంటే ఇదే మ్యారేజ్ బయట అయింటే ఇంకా రెండు వేల కోట్లు అయి ఉండొచ్చు. సో ఆ రెండు వేల కోట్లు బయటకు వెళ్ళిపోయి ఉంటుంది కదా, దాన్ని ఇండియాలోనూ ఖర్చు పెడితే మంచిది అన్నట్టుగా మోడీ పిలిపించాడు. ఎందుకంటే దాదాపు పది లక్షల కోట్ల ఎకనామీ, వెడ్డింగ్ ఎకనామీ అనేది ఇండియాలో. సో ఈ కా ఈ కాంటెక్స్ట్లో వాళ్ళ మీద తీవ్రమైన విమర్శలు కూడా వస్తున్నాయి, ఇంత లావిష్గా చేయాలా అనేది ఒకటి. రెండవది, ఆ లావిష్నెస్ని ఇంతగా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు మీడియాలో, మన మీడియా అంత దిగజారిపోయింది అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే నిజానికి అంబానీ చేతిలోనే మీడియా మొత్తం ఉంది. ఇవాళ ఇండియాలో ప్రధానమైన మీడియా అంతా కూడా అంబానీ చేతిలో ఉంది. ప్రధానంగా టీవీ ఛానళ్ళల్లో డెబ్బై రెండు టీవీ ఛానల్స్ ఉన్నాయి అంబానీకి. ముఖ్యంగా న్యూస్ ఎయిటీన్ అనే బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ కింద మనీ కంట్రోల్ కావచ్చు, first post, Woost, news eighteen dot com ఇలాంటి మ్యాగజైన్స్ ఉన్నాయి. అట్లాగే టీవీ ఛానళ్ళు డెబ్బై రెండు ఉన్నాయి. ఈ డెబ్బై రెండు టీవీ ఛానళ్ళకి సంబంధించిన రీచ్ ఎనభై కోట్ల మందికి రీచ్ ఉందన్నమాట. సో దాదాపు తొంభై ఐదు పర్సెంట్ టీవీ వ్యూయర్స్ వీళ్ళకే ఉన్నారు. సో మీడియా మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉన్నప్పుడు ఈ వెడ్డింగ్, ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ అనేది మే మీడియాలో కంప్లీట్గా రాకుండా ఎలా ఉంటుంది? కాబట్టి ఇదంతా కూడా మనం అర్థం చేసుకోవాలంటే దీని వెనకున్న పొలిటికల్ ఎకనామీ కూడా అర్థం కావాలి. అంటే అంబా mukesh ambani దేశంలోనే వెల్తీయెస్ట్ పర్సన్స్లో ఒకటిగా ఉన్నప్పుడు సో ఖచ్చితంగా అతని ఇంట్లో మ్యారేజ్ కూడా అలాగే ఉంటుంది, దాంట్లో ఏమీ ఆశ్చర్యం ఏం లేదు. అయితే దాని మీద రకరకాల కథనాలు వస్తున్నాయి. సో అతను ఈ anant ambani కూడా అక్కడ మాట్లాడాడు ఎమోషనల్గా. ఎమోషనల్గా మాట్లాడినప్పుడు mukesh ambani కన్నీళ్ళు పెట్టుకున్నాడు, వాళ్ళ తల్లి నీతా అంబానీ కన్నీళ్ళు పెట్టుకునింది. ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. సో అసలు ఏం మాట్లాడాడు అతను, అంతగా ఎమోషనల్ ఎందుకు అయ్యారు? మామూలుగానే మ్యారేజెస్ అంటేనే తల్లిదండ్రులు ఎమోషనల్ అవుతుంటారు, పిల్లలకి పెళ్ళి అవుతుంటే వాళ్ళు దూరం అవుతున్న ఫీలింగ్ రావచ్చు, ఒక్కోసారి అది హ్యాపీ మూమెంట్స్లో కూడా కన్నీళ్ళు రావచ్చు. డ్రామా ఉంటుంది, చాలా డ్రామా మ్యారేజెస్లో మనం చూస్తాం. సంగీత్, హల్దీ ఇలాగ రకరకాల ఫంక్షన్స్లో కూడా చాలా డ్రామా క్రియేట్ చేయడం కూడా ఒక part of the wedding celebrations. So అలాగా ఉండొచ్చు. బట్ అతనికి నిజంగా కూడా అతని లైఫ్లో ఒక డ్రామా ఉంది అనంత అంబానీలో. ఎందుకంటే అతను మల్టీ ల్యాక్ అంటే లక్షల కోట్ల సంపద ఉన్నప్పటికీ అతనికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా హెల్త్ బాగాలేదు, ముఖ్యంగా ఆస్మా ఉంది, అది నయమయ్యే పరిస్థితి లేదు. దాన్ని మేనేజ్ చేసుకుంటూ ఉండాలి తప్ప కంప్లీట్ క్యూర్ అనేది ఇప్పటికి లేదు. అందువల్ల దాని సైడ్ ఎఫెక్ట్ ఏమంటే దానికి ఎక్కువగా సెడేటివ్స్ వాడాలి. సెడేటివ్స్ వాడాలన్న వాడినప్పుడు బాడీ విపరీతంగా పెరిగిపోతాం, ఒబేస్ అయిపోతారు. ఆ ఒబేస్ అయిపోవడం వల్ల అదనపు ఇష్యూస్ వస్తాయి. సో ఇలాగా అతను అతని భాషలో చెప్పాలంటే నా నాది బెడ్ ఆఫ్ రోసెస్సే కాదు, నేను థోర్న్స్ని కూడా ఫేస్ చేశాను. అంటే గులాబీ పూలే కాదు, ముళ్ళు కూడా నా జీవితంలో ఎక్కువే ఉన్నాయి, నేను అవన్నీ ఫేస్ చేశాను. బట్ నాకు మా అమ్మ నాన్న అండగా నిలబడ్డారు. నేను నాకు నాకు ఈ జబ్బు ఉన్నట్టుగా వాళ్ళు ఎప్పుడూ భావించి నన్ను అలా ట్రీట్ చేయలేదు. నాకు బోల్డ్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు, నన్ను బాగా చదివించగలిగారు, నా వైపు నిలబడ్డారు. ఈ ప్రీ వెడ్డింగ్కి సంబంధించి కూడా దాదాపు రెండు మూడు నెలలు మా వాళ్ళు ఎవరు కూడా మూడు గంటల పైన నిద్రపోలేదు. అంతగా నాకు ఒక స్పెషల్ గిఫ్ట్గా దీన్ని తీర్చిదిద్దారు అన్న ఇది చేశారు. అయితే ఇతని మీద ఏంటంటే ఇలా లావ్ అయిపోయిన విజువల్స్ అంతా బయట వచ్చినప్పుడు చాలామంది ట్రోల్ చేశారు. వీడేంటి ఎలా ఉన్నాడు, ఆయన లక్షల కోట్లు ఉంటే ఎలా ఉంటే ముందులే, ఇలాగా ట్రోల్స్ చేశారు. అదంతా కూడా ఇతను హర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. రెండోది అతని మీద పుకార్లు కూడా క్రియేట్ చేస్తున్నారు. అదేమి ప్రాణాంతకమైన జబ్బు అయితే కాదు, చనిపోయే పరిస్థితి ఏం లేదు. లేదంటే మరి పెళ్ళి ఇవన్నీ ఎందుకు చేస్తారు? సో ఈ radhika merchant అనే అమ్మాయి కూడా హైలీ ఎడ్యుకేటెడ్, తను న్యూయార్క్లో పొలిటికల్ సైన్స్ చే చదివింది. తర్వాత భార భరతనాట్యంలో కూడా మంచి ఎక్స్పర్టైజ్ ఉంది. రెండేళ్లకు ముందు ఆరంగేట్రం కూడా చేసింది తను. సో తను కూడా ఒక ఎన్కేర్ ఎన్కే ఎన్కేర్ హెల్త్ కేర్ అని ఒక హెల్త్ కేర్ ఇండస్ట్రీ, దానికి ఆ అమ్మాయి కూడా డైరెక్టరు. వాళ్ళ నాన్న వీరేన్ మర్చెంట్ అండ్ శైలా మర్చెంట్, వాళ్ళిద్దరు కూడా డైరెక్టర్స్. సో వాళ్ళకి అపోలో ట్యూబ్ ట్యూబ్స్ అని ఇంకొక స్టీల్ కంపెనీ కూడా ఉంది. అలాగే వాళ్ళు కూడా ఇండస్ట్రియలిస్ట్. వీళ్ళ స్థాయి లేదు కానీ ఒక వెయ్యి రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న ఒక ఇండస్ట్రీస్ వాళ్ళకు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కూడా జామ్నగర్లోనే కలిశారు, అక్కడే పెరిగారు. అక్కడ లాక్డౌన్ టైంలో ఇద్దరి మధ్య అక్కడ ఇరుక్కుపోయారు వాళ్ళు. సో అప్పుడు వాళ్ళిద్దరి మధ్య లవ్ అనేది వర్కౌట్ అయినట్టు చెప్తున్నారు. అంతకుముందు కూడా ఏడేళ్ళ నుంచి వాళ్ళు పరిచయము. సో ఇటీవల ప్రేమించుకున్నారు. దాని తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేద్దామని వీళ్ళు డిసైడ్ అయ్యారు. అట్లాగే ఈ సందర్భంగా అతనికి అతను యానిమల్ లవర్ అని వంతారా అనే ఒక ఫారెస్ట్ని క్రియేట్ చేశాడని, ఆరు వందల ఎకరాల్లో ఒక ప్రాజెక్ట్ క్రియేట్ చేసి అందులో ఆరు వందల ఏనుగులు, ఇక నూరు రకాల ఇతర జంతువులు పెంచుతున్నాడని, దాని సిబ్బంది కూడా మూడు వేల మంది పనిచేస్తున్నారని చెప్తున్నారు. సో అతనికి అంటే మామూలుగానే మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు, సిఎస్ఆర్. అది స్ట్రిక్ట్గా ప్రతి కంపెనీ కూడా ఇంత పర్సంటేజ్ ఇన్కంలో సిఎస్ఆర్కి ఫండ్ ఇవ్వాలనేది ఇవాళ మ్యాండేటరీ, అది ప్రపంచవ్యాప్తంగా. సో ఆ క్రమంలో కూడా వీళ్ళు ఇవన్నీ చేస్తుంటారు. సో అట్లా ఇతను కూడా చేస్తున్నాడు. ఇతను స్వతహాగానే అనిమల్ లవర్ కాబట్టి ఇవన్నీ కూడా చేస్తుంటాడు. ఏదేమైనా వాళ్ళు త్వరలోనే జూలై ట్వెల్త్న పెళ్లి చేసుకోబోతున్నారు. అతని ఆరోగ్యం అయితే ప్రాణాంతకం కాదు, అది మేనేజబులే. బట్ ఈ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట, ఒబేస్ అవి రావడం.